నీ విలువ దేవుని దృష్టిలో ఎంతో గొప్పది. ఈ లోకంలో నీ విలువ ఏంటి అంటే, ఈ లోకస్తులు ఏం చేస్తారో తెలుసా అండి? ఒక ఆస్తిని చూసి, ఒక అందాన్ని చూసి, ఒక మంచి జాబుని చూసి, వారికి ఉన్న పలుకుబడిని చూసి వీరు ఇంత విలువైన వారు, లేకపోతే వారి యొక్క కులాన్ని చూసి వారు ఇంత విలువైన వారు అని ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా అటువంటి వాటిని చూసి విలువిస్తూ ఉంటారు. కానీ నీ నా దేవుడు మనల్ని ఆ విలువ ఇవ్వడం కోసం మనల్ని మన జీవితంలో అటువంటి వాటిని చూడడండి. ఆ విలువ లేని మన కోసం విలువైన దేవుడు ఈ లోకానికి వచ్చి మనకు విలువిచ్చారు. విలువిచ్చారు కాబట్టి నువ్వు నేను పుట్టక ముందే నీ నా పాపాల కోసం దేవుడు మరణించారు. నువ్వు నీ కోసమే, నీకు నాకు సమృద్ధి జీవం ఇవ్వడం కోసమే దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఒక పాస్టర్ గారు ఇలాగుంటారండి, నేను ఈ లోకంలో ఒక్కడినే ఉన్నా, ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేకపోయినా ఈ లోకంలో నేను ఒక్కడినే ఉన్నా, నా కోసం కూడా మరణించడం కోసం ఆ గొప్ప దేవాది దేవుడు ఒక్కడే ఉన్నాళ్లే అని వదిలేకుండా నన్ను ప్రేమించే దేవుడు, నాకు విలువిచ్చే దేవుడు నా కోసం కూడా మరణించడం కోసం, నా పాపాలు మర కోసం మరణించడం కోసం ఈ లోకంలోనికి వచ్చి ఉండేవాడు. అంత ప్రేమ ఆయనది, అంత విలువైన వాడిని నేను ఆయన దృష్టిలో అని చెప్తారు కదా. విలువ లేని మన కోసం, పాపాత్ములైన మన కోసం దేవుడు మనకు విలువిచ్చాడండి. అది మనం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో అసలు మనం దేవుని దృష్టిలో ఎవరేమేమున్నాం, ఎందుకు దేవుడు మనకు విలువిస్తున్నాడో ఆ సెకండ్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఏ చూసినట్లయితే నీవు దేవుని కుమారుడవు, కుమార్తెవు. నమ్ముతావా? నేను దేవుని కుమారున్నా, కుమార్తెన? యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండో వచనం, తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా తన నామమున విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తున్నావా? దేవుణ్ణి విశ్వసిస్తున్నావా? అయితే నువ్వు ఈ లోకంలో ఒక సాధారణ వ్యక్తిగా కనిపిస్తావేమో, నీకు నువ్వు ఈ వాక్యానుసారంగా నువ్వు ఒక అసాధారణమైన వ్యక్తివి. ఎవరో తెలుసా? నువ్వు దేవుని కుమారుడివి, సృష్టికర్త కుమారుడవు, సృష్టికర్త కుమార్తెవు. దేవుడు అదే చెప్తున్నారు. నువ్వు నన్ను అంగీకరిస్తున్నావా? నువ్వు నన్ను విశ్వసిస్తున్నావా? నువ్వు నేను ఎవరమో తెలుసా? సృష్టికర్త కుమారుడము, కుమార్తెము. అది నువ్వు మర్చిపోకూడదు. అందుకే దేవుని దృష్టిలో నీ విలువ ఎంతో గొప్పది. నువ్వు అంగీకరిస్తున్నావు, విశ్వసిస్తున్నావు కాబట్టి ఆయన నీకు ఆయన పిల్లలగుటకు అధికారం నీకు అనుగ్రహించి ఉన్నారు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. బి చూసినట్లయితే మనము రాజులైన యాజక సమూహము. ఒకటో పేతురు రెండో అధ్యాయము తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు. రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలము. మనం ఎవరండి? దేవుని సొత్తైన ప్రజలం. అందుకే దేవుడికి నువ్వు నీ దేవుని దృష్టిలో నీ విలువ గొప్పది. మనము రాజులైన యాజక సమూహం, ఆయన ప్రజలం, దేవుని సొత్తు. ఆయన తన యొక్క సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఆయనే మన కోసం వచ్చి తన రక్తాన్ని చిందించి మన ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నారు. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే విలువ పెట్టి మనం కొనబడ్డాం. ఏదైనా మన ఇంటిలో ఒక విలువైన వస్తువు ఉందనుకోండి, చాలా డబ్బులు వెచ్చించి కొనుక్కున్నాం అనుకోండి, మనం చాలా విలువ పెట్టి కొంటాం కదా. ఆ ఆ యొక్క లక్షో, లక్షన్నర, రెండు రెండు లక్షలు, ఐదు లక్షలు ఆ విలువైన ఆ వస్తువును, ఆ యొక్క దానిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకంటే అయ్యో అది చాలా విలువ కలిది, చాలా విలువైనదిగా మనం చూసుకుంటాం కదా. అలాగే మనము కూడా విలువ పెట్టి కొనబడిన వారు. మనం ఎలాంటి వారమో తెలుసా? ఆయనే తన రక్తాన్నిచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నారు. నీ విలువ అదండి దేవుని దృష్టిలో. ఆయనే తన యొక్క రక్తాన్నిచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నారు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుని మహిమపరచడి. మనము విలువ పెట్టి కొనబడిన వారమని దేవుడు చెప్తున్నారు. ఒక రెండో ఒకటో కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుష్యులకు దాసులు కాకుడి. మనము విలువ పెట్టి కొనబడిన వారం, మనం దేహంతో పాపం చేయకూడదు. మనం విలువ పెట్టి కొనబడిన వారం మనుషులకు దాసులుగా ఉండకూడదు. దేవునికి మాత్రమే దాసులం, దేవుడికి మాత్రమే బిడ్డలుగా మనం జీవించాలని విలువ పెట్టి మీరు కొన్నారు. నా యొక్క ప్రశస్తమైన రక్తాన్నిచ్చి నిన్ను నేను కొనుక్కున్నానని దేవుడు ఈరోజు నీ విలువేంటో జ్ఞాపకం చేస్తున్నారు. సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే మనము లోక సంబంధులము కాదు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదండి. మనము ఈ లోకంలో విలువ లేదు నాకు, ఈ లోకంలో నాకేమీ లేదు, ఈ లోకంలో నాకు అది లేదు ఇది లేదు అని అనుకుంటాం. అసలు ఈ లోకంలో నీకు విలువ ఉండాలంటే నువ్వు లోక సంబంధివి కాదు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మనం చూసినట్లయితే పద్నాలుగు నుంచి పదిహేడు, వారు వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుల నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధును కాదు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ఆ చదివిన నాలుగు వాక్యాల్లో దేవుడు రెండు సార్లు చెప్తారండి, నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధులు కారు. ఈ విషయాన్ని మనం చాలాసార్లు మర్చిపోయి లోకంలో మనుషుల మెప్పు కోసం, లోకంలో మనుషులు ఇచ్చే విలువ కోసం, లోకంలో పలుకుబడి కోసం అవన్నీ తప్పకుండా దేవుడిస్తాడండి. వాటి కోసమే నువ్వు ప్రయాస పడతావా? విలువైన ఆ యొక్క ఆ యొక్క పరలోక జీవితాన్ని, ఆ యొక్క నిత్య జీవితాన్ని పోగొట్టుకుంటావు. నువ్వు లోక సంబంధివి కానప్పుడు వాటి మా వాటి కోసం నువ్వు ఎందుకు పరుగులెడుతున్నావు? నువ్వు లోక సంబంధివి కానప్పుడు వాటి కోసం నువ్వు ఎందుకు ప్రయాసపడుతున్నావు? నీ విలువ ఏంటో దేవుడు మనకు అర్థమయ్యేటట్లు చెప్పారు కదా. నీ విలువ దేవుని దృష్టిలో ఎంతో విలువైనది. ఏమిటి అంటే మొట్టమొదటిగా నువ్వు నేను ఆయన యొక్క కుమారులము, కుమార్తెలము. అంతేకాదు, మనం రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము. మూడవదిగా ఆ సి చూస్తే విలువ పెట్టి కొనబడిన వారము, మనము లోక సంబంధులము కాదు.